హలో అండి, welcome to my channel Vijaya Rangoli vlogs. ఒక కప్పు పిండితోని ఇంత మంచి క్రంచీగా అప్పాలైతే చేసేసుకుందాము. ఈ సంక్రాంతికి మనం స్పెషల్గా పిండి వంటలు అయితే చేస్తూ ఉంటాం కదా. సో ఒక్క కప్పుతోని ఇలాగ క్రంచీగా అప్పాలైతే రెడీ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి కదా ఇలాంటి అప్పాలు. దానికోసం ఒక 2 అల్లం ముక్కలు, తర్వాత 3 నుంచి 4 పచ్చిమిర్చి, ఆ రెండు అయితే మంచిగా దంచుకోవాలి. తర్వాత ఇక్కడ నేను తీసుకున్నవి వాము, నువ్వులు, తర్వాత చిల్లీ ఫ్లేక్స్, తర్వాత జీలకర్ర, ఇవైతే తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత నేను ఒక కప్పు వాటర్ అయితే తీసుకుంటున్నాను. మనం వాటర్ ఏ కప్పుతో తీసుకుంటామో పిండి కూడా అదే కప్పుతో తీసుకోండి, అప్పుడైతేనే పర్ఫెక్ట్గా కుదురుతుంది. వాటర్ ఎక్కువ అనేది లేకుండా సరిపోతుంది అనమాట. తర్వాత కొద్దిగా వాటర్ హీట్ అయిన తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, తర్వాత ఇందాక మనం దంచుకున్నాం కదా అల్లము, అలాగే పచ్చిమిర్చి, అవి కూడా వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత ఒక 4 నుంచి 5 కరివేపాకు ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకొని అది కూడా ఇందులో వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేడైపోతుంది కదా, అప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్, నెయ్యి ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఏది వేసుకున్నా కూడా సూపర్గా వస్తుంది. ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు బియ్యం పిండి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ ఒక కప్పు బియ్యం పిండి ఇందులో అయితే వేసేసుకోవాలి. ఒకవేళ మీరు 2 కప్పులు బియ్యం పిండి తీసుకోవాలనుకుంటే కనుక 2 కప్పులు వాటర్ అయితే వేసుకోండి. మనం బియ్యం పిండి ఎంత తీసుకుంటామో వాటర్ కూడా అంతే తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఎక్కువ తక్కువ అనేది అస్సలు అవ్వదు. ఆ వాటర్కి ఆ పిండికి కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగా పిండి మొత్తం వేసుకున్నాక మంచిగా ఒకసారి అయితే ఇలాగా కలిపేసుకోవాలి. ఇలాగా కలిపేసి ఒక లిడ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే వదిలేసేయండి. ఆ వేడికి పిండి అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది. అలాగా ఒక 5 మినిట్స్ వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగ లిడ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ లేదంటే 2 మినిట్స్ ఆ తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. చూడ్డానికి ఇలాగ పొడి పొడిగా ఉన్నా కూడా ఆ వాటరే సరిపోతుంది. అసలు మనం కలుపుకునేటప్పుడు ఇందులో వాటర్ అస్సలు యాడ్ చేయము. తర్వాత ముందుగానే తీసుకున్నాం కదా మనం వాము, తర్వాత నువ్వులు, తర్వాత జీలకర్ర, చిల్లీ ఫ్లేక్స్. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కనుక స్కిప్ చేయొచ్చు, కానీ ఉంటే కనుక వేసుకోండి. అలా వేసుకోవాలి అనుకుంటే కనుక ఒక 2-3 ఎండుమిర్చి తీసుకొని వాటిని మిక్సీలో ఒక 2 సార్లు అయితే వేసేయండి. చిల్లీ ఫ్లేక్స్ అయితే రెడీ అయిపోతాయి. తర్వాత ఒక స్పూన్ అంతా, ఒక స్పూన్ లేదంటే హాఫ్ స్పూన్ వరకు మీకు టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా కారం అయితే వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా తక్కువగానే వేసుకోండి. ఈ పిండి మొత్తం ఇలాగ కొద్ది కొద్దిగా మొత్తం కలుపుకుంటూ మంచిగా ఒక ముద్దలాగా అయితే ఫామ్ చేసుకోవాలి. అస్సలు ఇందులో వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేయకుండానే ఈ విధంగా అయితే మారిపోతుంది. సూపర్గా అయితే రెడీ అయిపోతుంది మనకి.
ఈ పిండి ముద్దలోంచి మనం ఎంతైతే చేసుకుంటున్నామో చిన్న చిన్నగా కొద్దిగా తీసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన పిండి ఏదైతే ఉందో దాన్ని తడి క్లాత్ వాటర్ పిండేసిన తర్వాత ఆ తడి క్లాత్ అయితే ఉంటుంది కదా, ఇలాగ కవర్ చేసుకోవాలి. లేదంటే పిండి అనేది గట్టిగా అయిపోతుంది. అలాగ కవర్ చేసుకోవాలి. ఈ పిండినైతే మనం చిన్న చిన్నగా బాల్స్ అయితే ముందుగానే చేసేసుకోవాలి. ఇలాగా బాల్స్ చేసుకోవడం వల్ల చేసేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. ఇలాగా రెండు చేతులతోని ఇలాగా ఉండలాగా చేసుకుంటే కనుక క్రాక్స్ అనేవి ఏవి లేకుండా ఉంటాయి. క్రాక్స్ ఏవి లేకుండా ఉంటే అప్పాలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి, అస్సలు పగుళ్ళు లేకుండా వస్తాయి అనమాట. సో ఇలాగ క్రాక్స్ లేకుండా ఇవన్నీ ఒకటేసారి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ చేసిన బాల్స్కి కూడా తడి క్లాత్ పైన వేసి ఉంచాలి. పైన కూడా గట్టిగా అయిపోకుండా ఉండాలి అంటే ఈ విధంగా వేసుకొని పెట్టుకోండి. మీరు పిండి మొత్తం ఒకేసారి చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్గా చేసేసుకొని మళ్ళీ తడి క్లాత్ అయితే పైనంగా వేసి కవర్ చేయండి. తర్వాత కడాయిలో ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసుకోండి. ఏ ఆయిల్ అయినా సరే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసుకొని వేడి చేసుకోండి. ఈలోగా అప్పాలైతే రెడీ చేసేసుకుందాము. నేను ఇలాగ ఒక కవర్ని అయితే తీసుకున్నాను. దానికి ఒక 2 సైడ్స్ అయితే కట్ చేసి ఇలాగా స్ప్రెడ్ చేసేస్తున్నాను. దీనికి పైన కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసేసుకోవాలి. మీరు ఎలాంటి కవర్ అయినా తీసుకోవచ్చు. అలాంటి కవర్ తీసుకుని అయినా కొద్దిగా పైన కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని ఇలాగ మనం రెడీ చేసుకున్న బౌల్స్ని ఇక్కడ 6 వరకు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ కవర్లో నాకు 6 వరకు వస్తాయి కాబట్టి ఇలాగైతే పెట్టేసుకుంటున్నాను. తర్వాత పైనంగా ఈ కవర్ని ఇలాగైతే కప్పేసేస్తున్నాను. తర్వాత ఫ్లాట్గా ఉన్న ఏదైనా సరే బౌల్ కానీ ప్లేట్ చిన్న చిన్న ఏవైనా ఉంటాయి కదా, అలాంటివి ఏవైనా సరే తీసుకొని ఇలాగ జస్ట్ ఇలాగ ప్రెస్ చేయండి. పైనంగా ఇలాగ కొంచెం నొక్కుకుంటూ ప్రెస్ చేసుకోండి. చిన్న చిన్న అప్పాలే చేస్తున్నాం కాబట్టి ఇలాగా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరీ ఎక్కువ టైం ఏం పట్టదు, అంత శ్రమ కూడా అవసరం లేదు. ఇలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. నాకు ఇక్కడ 6 వరకు వస్తున్నాయి కాబట్టి నేను 6 వరకు చేసేసుకుంటున్నాను. లేదు అంటే మీరు ఎలా చేసుకుంటారో అప్పాలు ఆ విధంగా అయితే చేసేసుకోండి. చేతిపైన చేసుకుంటే కనుక కొంచెం మందంగా వస్తాయి కదా, సో ఇలాగ చేసుకుంటే కొంచెం మంచిగా వస్తాయి. అంత మందంగా ఉండవు, అంత పలుచగా ఉండవు, చాలా సూపర్గా వస్తాయి. తర్వాత నేను ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ముందుగానే ప్లేట్కి కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేశాను. తర్వాత ఇక్కడ ఆయిల్ హీట్ అయిందా లేదా చూసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాతనే ఈ అప్పాలు అయితే వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిందా లేదా చూసుకోవడానికి కొద్దిగా పిండి వేసి అది పైకి తేలినప్పుడు మాత్రమే ఆయిల్ హీట్ అయింది అనుకోవాలి. అప్పుడు ఈ అప్పాలు ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు ఈ అప్పాలన్నీ వేసేసుకోవాలి. ఇలాగ వేసుకొని ఒక్క 2 నిమిషాలు అయితే అలాగ వదిలేసేయాలి. అవి మంచిగా పైకి తేలుతాయి కదా, అప్పుడు వీటిని రెండు సైడ్లు వేయించుకోవాలి.
ఆయిల్ బాగా హీట్ అయ్యింది అంటే మనం అప్పాలు ఇలా వేయగానే అలాగా పొంగుతాయన్నమాట. అలాగా పొంగకుండా అతుక్కుపోయాయి అంటే ఆయిల్ హీట్ అవ్వనట్టు. సో చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. ఇలాగా మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటినైతే ఆయిల్ మొత్తం ఇలాగా తీసేసి పక్కన వేసేసుకోవాలి. ఈ అప్పాలు అనేవి మంచిగా కాలినాయా లేవా అని తెలవడానికి ఒక టిప్ అయితే చెప్తాను. ఇలాగ నురగ రాకుండా ఉంటుంది కదా ఆయిల్లో, మనం ఫస్ట్ ఆయిల్లో వేయగానే నురగ ఎక్కువ వచ్చేస్తుంది, తర్వాత రాను రాను కొద్దిగా తగ్గిపోతుంది. ఫైనల్గా అసలు నురగ రాకుండా ఉంటుంది కదా, అప్పుడు ఈ అప్పాలు అనేవి రెడీ అయిపోయినట్టు, మంచిగా కాలిపోయినట్టు ఆయిల్లో. సో ఇవన్నీ ఇలాగా పక్కనైతే తీసేసుకుంటున్నాను. సో చూసారా, నేను ఒక్క కప్పు బియ్యం పిండితోని ఇన్ని అప్పాలు అయితే చేశాను అనమాట. సో మీరు ఎంత క్వాంటిటీగా తీసుకుంటున్నారో అంతే క్వాంటిటీగా వాటర్ అలాగే తీసుకొని ఇలాగ పర్ఫెక్ట్గా చేసుకోండి. నేను కరివేపాకు రెప్పలు అయితే అదే ఆయిల్లో కొద్దిగా తీసి ఇలాగ పైనంగా వేసేసుకున్నాను. చూసారు కదా, మళ్ళీ లేట్ ఎందుకు, సంక్రాంతి స్పెషల్స్ కాబట్టి చూసి ఫాలో అయిపోండి. సూపర్ టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.